Hi friends, Sri Balaji tiffin centre అండి, బెంగళూరు అయ్యప్ప నగర్ బట్టరహల్లి సైడ్ వస్తుందండి. మేమైతే ఓం శక్తి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అక్కడే మా పాత ఏరియా అనమాట ఇది. ఈ టిఫిన్ సెంటర్ ఇక్కడ చాలా బాగుంటుందండి. ఈ ఆంటీ అంకుల్ మెయింటైన్ చేస్తారు. వీళ్ళు బయట క్యాటరింగ్ కూడా ఇస్తారనమాట. ఓకేనా? ఒక ప్లేట్ వచ్చి 40 రూపీస్ అండి ఏదైనా సరే. అదే పునుగును బజ్జీ అయితే కనుక 5 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. మిగతా ప్లేట్స్ అన్నీ అది రైస్ బాత్ ఇక్కడ తెలిసిందే కదా, ఇడ్లీ ఏదైనా ప్లేటు 40 రూపీస్ అనమాట. వీళ్ళకి సండే సాటర్డే బిజినెస్ చాలా బాగా జరిగిద్దంటండి. ఆనియన్ అది ఎగ్ దోశ నియర్లీ 200 400 అలా వెళ్తూ ఉంటాయంట. ఓన్లీ సాటర్డే సండే అని ఆంటీ చెప్తున్నారు. ఆ రోజు బాగా ఫుల్ క్రౌడ్ ఉంటుందమ్మా, మా పక్కన మా ఊరు నుంచి వచ్చి ఒక పర్సన్ వేస్తారు అని చెప్తున్నారు. ఇది చట్నీ అండి, సాంబారు, అది పక్కనేవి చూపిస్తాను మీకు. ఇది మార్నింగ్ 9 నుంచి అవైలబుల్గానే ఉంటాయంటండి. ఇదేమో పూరీ కర్రీ, అదేమో టమాటా చట్నీ. టమాటా చట్నీ చూసారా ఎర్రగా ఉంది. ఇంకా మేమైతే పూరి చెప్పుకున్నాము. ఇదిగోండి గారె, ఇదేమో పకోడీ లాగా ఉందండి, అది పునుగంట. ఇంకా ఎగ్స్ పూరి కోసం ఆయిల్ కాగుతూనే ఉంది. ఎవరికైనా యూస్ అవుతుంది కదా టిఫిన్, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది ఎప్పటి నుంచో ఉందండి వీళ్ళది టిఫిన్ బండి. నియర్లీ ఒక 5 years 4 years నుంచి ఉంది I think. Use అయితే లైక్ చేయండి.